Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నామండి. ఈ ఫుల్ రీడింగ్లో సో జనరల్గా వ్యూవర్స్ అడుగుతూ ఉంటారండి. సో దానికి సంబంధించినటువంటి మనం ఒక ఫుల్ రీడింగ్ అయితే చేస్తూ ఉన్నాం ఈరోజు. సో కంటెంట్ ఏంటంటే, మీ ఆలోచనలు ఎందుకు మారుతూ ఉన్నాయి, సో ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు చేంజెస్ వస్తూ ఉన్నాయి, ఆలోచనలు దేని గురించి అంతగా ఆలోచిస్తూ ఉన్నారు అనే దాని గురించి ఈరోజు అయితే మనం సో లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో మీ పార్ట్నర్కి సంబంధించి కావచ్చు, లేదు person సంబంధించి కావచ్చు, లేదు జాబ్కి సంబంధించి కావచ్చు, ఇంకొకటి ఏదైనా సరే ఎందుకు ఆలోచనలు అంత సడన్గా చేంజ్ అవుతూ ఉన్నాయి, అసలు ఎందుకు దేని గురించి వర్రీ అవుతూ ఉన్నారు, సో టెన్షన్ పడుతూ ఉన్నారు, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని దానికి సంబంధించి ఈరోజు మనమైతే ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. చూద్దాం. సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సో ఆన్సర్ అయితే వస్తూ ఉంది, సో ఎందుకు ఆలోచనలు అంత స్పీడ్గా చేంజ్ అవుతూ ఉన్నాయి సో అనే దానికి సంబంధించి సో ఈరోజు మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఓకే చూద్దాం. యాజ్ యూజువల్ మనమైతే సో 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్ తీసి సో ఫుల్ రీడ్ అయితే చేద్దాం. సో ఎలా ఉంటుంది యూనివర్స్ నుంచి, సో మనకు ఎలాంటి ఆన్సర్ అయితే వస్తుంది అనే దానికి సంబంధించి చూద్దాం. Okay friends, okay as usual so మనకి ఫుల్ రీడ్స్ అన్నీ కూడా వీడియోస్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫుల్ రీడ్స్ కోసం వీడియోస్ని వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే సో 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఇందులో నుంచి 10 కార్డ్స్ని పిక్ చేసుకుందాం. సో 10 కార్డ్స్ని తీసి sorry, okay, so card 1 and card 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8, 9, 10. Okay. So friends, మనమైతే so as usual so 10 cards అయితే తీసాం. సో ఆలోచనలు ఎందుకు అంత ఫాస్ట్గా చేంజ్ అవుతూ ఉన్నాయి, దేని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, దేని గురించి వర్రీ అవుతూ ఉన్నారు, సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు, సో యూనివర్స్ మనకేం ఆన్సర్ చెప్తుంది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. సో ఎలాంటి ఆన్సర్ వస్తుంది యూనివర్స్ నుంచి సో అనేది మనం చూద్దామండి. సో ఫస్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో ఫస్ట్ కార్డ్, చాలా హోప్ తోటి ఉన్నారండి లైఫ్ మీద, చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, ఒక పర్పస్ కోసం మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఏదైనా సరే ఒకటి అచీవ్ చేయాలి, అది గవర్నమెంట్ జాబ్ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా చాలా కష్టపడుతూ ఉన్నారు. సో ఎలా అయినా సరే లైఫ్లో ఒక పొజిషన్లో ఉండాలి, లైఫ్లో మంచి ఒక స్టెప్ వేయాలి అనేటువంటి దాని గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో అక్కడ కొన్ని కొన్ని డెసిషన్స్ సో చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఎలా ఉంటే మనం ఫ్యూచర్లో ఒక స్టెప్ ముందుంటాం అనే దానికి సంబంధించి సో కొన్ని స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు. సో మీరు తీసుకునేటువంటి స్టెప్స్ అది అవతల వాళ్ళకి, సో మీ person కానీ లేదు ఫ్యామిలీ మెంబర్స్కి కానీ కొంతవరకు అది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు ఆ స్టెప్ అనేది. సో కొంతవరకు అక్కడ గ్యాప్ అనేది రావటం జరుగుతుంది. సో ఆలోచనలు ఫాస్ట్గా చేంజ్ అవుతూ ఉన్నాయి. మీ ఫ్యూచర్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ స్టెప్ వేస్తే నా ఫ్యూచర్ బాగుంటుంది, సో ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని చెప్పేసి సో ఓన్గా థింకింగ్ చేసుకుంటున్నారు. మీకు మీరు ఆలోచించుకుంటూ ఉన్నారు. సో ఆలోచించుకుంటూ ఉన్నారు, కొన్ని నిర్ణయాలు మార్చుకుంటూ ఉన్నారు, మీ ఫ్యూచర్ కోసమే మార్చుకుంటూ ఉన్నారు. సో అది కొంతమందికి నచ్చట్లేదు. సో కొంతమందికి అది మాకు చెప్పకుండా డెసిషన్స్ తీసుకుంటున్నారనో లేదు ఇంకొక విషయం ఇంకొక విషయం. సో చిన్న గ్యాప్ అనేది వస్తూ ఉంది. సో మీకు మీ person మధ్య, లేదు ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య, ఫ్రెండ్స్కి మధ్య సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతూ ఉంది. సో ఈ గ్యాప్ కూడా సో ఫ్యూచర్లోనే రెడ్యూస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మీరు మంచి పొజిషన్కి, సో మంచి ఒక ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఆ డెసిషన్స్ మార్చుకుంటున్నారంటే మీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నా ఫ్యూచర్లో నేను ఏం చేయాలి, ఎలా ఉండాలి, సో బిజినెస్ అయితే ఏం బిజినెస్ ఎలా చేయాలి, దాంట్లో ఎలా డెవలప్ అవ్వాలి, కొత్త బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలా, ఉన్నదాన్ని ఎలా డెవలప్ చేయాలి. సో వీటన్నిటి ఆలోచనలతోటి కొంతవరకు మీ డెసిషన్స్ అనేవి మార్చుకుంటూ ఉన్నారు. ఆలోచనలు ఆల్ ఆఫ్ సడన్ మారిపోతూ ఉన్నాయి, ఇవే రీజన్ అవుతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ఒక బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో బ్యాలెన్స్ కోసం లైఫ్లో ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలనే దాని గురించి కూడా సో ఆలోచిస్తున్నారు. చాలా కామ్గా మీ వర్క్ మీరు సో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక పర్పస్ కోసం అయితే మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకున్నారు. ఫ్యూచర్లో ఎలా ఉండాలి, లైఫ్లో మనం ఒక స్టెప్ ముందు ఉండాలి అంటే ఎలా ఫార్వర్డ్లో ఉండాలి అనే దాని గురించి. సో ఫ్యూచర్ని కూడా మీరు బాగా థింక్ చేస్తూ ఉన్నారు. అందుకే ఎందుకు డెసిషన్స్, ఎందుకు ఆలోచనలు ఆల్ ఆఫ్ సడన్ చేంజ్ అవుతూ ఉన్నాయి అంటే ఇలా చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఈ రీజన్స్ కోసం చేంజ్ అవుతూ ఉన్నాయి. సో అది కొంతమందికి నచ్చట్లేదు, కొంతమంది నచ్చట్లేదు. బట్ ఫ్యూచర్లో మీ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో మీ డెసిషన్స్ని యాక్సెప్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ ఫ్యూచర్కి ఉపయోగపడేటువంటి నిర్ణయాలుగా ఉండొచ్చు, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఒక స్టెప్ మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో అక్కడ సో మీరు ఒక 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 కొంచెం డెసిషన్స్ అనేవి చేంజ్ చేసుకోవడం, ఇంతకుముందు ఏ డెసిషన్స్ అయితే తీసుకున్నారో ఆ డెసిషన్స్లోంచి బయటకు రావడం, కొత్త నిర్ణయాలు అనేవి తీసుకోవడం సో జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి సో యూనివర్స్ అయితే మనకి సో ఇలాంటి ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో చాలా కరేజ్ తోటి ఉన్నారండి, చాలా ధైర్యంగా ఉన్నారు. సో మీరు తీసుకునేటువంటి ఏ డెసిషన్ అయినా సరే, మీరు చేంజ్ చేసుకునేటువంటి ఎలాంటి నిర్ణయాలైనా సరే ఆల్ ఆప్షన్ ఎందుకు చేంజ్ అవుతుంది, చాలా కాన్ఫిడెన్స్ తోటి ఆ డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. సో మీ ఫ్యూచర్కి సంబంధించి లేదంటే మీ బిజినెస్కి సంబంధించి చాలా కాన్ఫిడెంట్ తోటి ఆ నిర్ణయాలు అనేవి తీసుకుంటున్నారు. సో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేదు, సో ఎవరు చెప్తేనో మీరు ఆ డెసిషన్స్ అనేవి తీసుకోవట్లేదు. మీ అంతటికి మీరే ఆ డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు, ఆ నిర్ణయాలు అనేవి తీసుకుంటున్నారు. Just for life. ఇందాక మనకి ఫస్ట్ కార్డులోనే యూనివర్స్ చెప్పిందండి, మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారని. సేమ్ మనకు మంచి పాజిటివ్ రీడ్ వస్తూ ఉంది. సో ఈ పాజిటివ్ రీడ్లో కూడా సెకండ్ కార్డులో కూడా సో యూనివర్స్ కరెక్ట్, యూనివర్స్ చెప్తూ ఉంది మీ లైఫ్ కోసం మీరు ఆ డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. సో ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా చేంజెస్ అవుతున్నాయి, డెసిషన్స్ ఎందుకు చేంజ్ అవుతున్నాయి అంటే మీ లైఫ్ కోసం మీరు మీ ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఫ్యూచర్ థింకింగ్ ఏంది, ఫ్యూచర్లో ఎలా చేయాలి అనే దాని గురించి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా ప్లానింగ్స్ అనేవి చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ ప్లానింగ్స్ అనేవి చేసుకుంటున్నారో ఆ ప్లానింగ్ చేసేటువంటి ఆ ప్రొసీజర్లో కొంతవరకు ఆ డెసిషన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి, డెసిషన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఆ డెసిషన్స్ కూడా మీరు ఫోకస్డ్గానే ఆలోచిస్తూ ఉన్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుందాం, ఎలా చేద్దాం. అది అవతల వాళ్ళకి మీరు ఆల్ ఆప్షన్ చేంజ్ అనేటువంటి నిర్ణయాలు కనిపించవచ్చు, మీ person కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా సరే ఫ్రెండ్స్కి కానీ. సో వాళ్ళ దృష్టిలో అవి ఆల్ ఆప్షన్ చేంజ్ అయినటువంటి డెసిషన్స్ అనిపించవచ్చు. బట్ అవి ఆల్ ఆప్షన్ చేంజ్ అయినటువంటి డెసిషన్స్ అయ్యుండొచ్చు. బట్ అంతకు ముందు నుంచే మీరు ఒక ప్లాన్ తోటి ఎలా చేద్దాం, ఫ్యూచర్లో ఎలా ఉందాం, ఎలా మనం ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ సో తీసుకున్నటువంటి డెసిషన్స్. సో కాబట్టి అవన్నీ కూడా చాలా ధైర్యంతో, చాలా ఇండిపెండెంట్గా, మిమ్మల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, చాలా ఇండిపెండెంట్ కాన్ఫిడెన్స్గా ఇన్నర్ బ్యాలెన్స్ తోటి, సో మీకు మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ, సో లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, భవిష్యత్తులో రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని, ఆల్రెడీ వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని, సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని సో ఆ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉండాలి, ఫ్యూచర్లో హ్యాపీనెస్ అనేది ఉండాలి అనేటువంటి ఒక గోల్ తోటి మీరు ఆ డెసిషన్స్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉన్నారండి. భవిష్యత్తులో మనం హ్యాపీగా ఉండాలి. సో ఆల్రెడీ మ్యారేజ్ అయినటువంటి వాళ్ళైతే వైఫ్, చిల్డ్రన్ అందరూ ఉన్నారు. ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళని కంఫర్ట్ జోన్లో ఉంచాలి అనేటువంటి ఒక ఆలోచన, లైఫ్లో అందరూ హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఆలోచన మీకు మీ person కి సో ఉంటే, సో మా person ఇబ్బంది పడకూడదు ఫ్యూచర్లో, సో హ్యాపీగా ఉండాలి, ఫస్ట్ నేను సెటిల్ అవ్వాలి లైఫ్లో అనేటువంటి ఆలోచన. సో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్లో వచ్చేటువంటి హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచించి కొంతవరకు డెసిషన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఆ డెసిషన్స్ అనేవి సో చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. సో నెక్స్ట్ అండి, సో కంఫర్ట్. సో ఇందాక మనం ఫస్ట్ మనకి రీడింగ్ నుంచి వస్తుందండి, కంఫర్ట్గా ఉన్నారు. సో విన్నింగ్ చూస్తూ ఉన్నారు. లైఫ్లో ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి, సక్సెస్గా ఉండాలి, డెసిషన్స్ మారినా పర్వాలేదు, నిర్ణయాలు మారినా పర్వాలేదు, అది అవతల వాళ్ళకి ఆల్ ఆఫ్ సడన్ మారినటువంటి డెసిషన్స్గా అనిపించినా పర్వాలేదు, బట్ లైఫ్లో మాత్రం సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక గోల్ తోటి అయితే వర్క్ చేస్తూ ఉన్నారండి. సో ఒక ప్యాషన్ తోటి వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎమోషనల్లీ స్టేబుల్గా ఉన్నారు, ఎక్కడ ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పట్లేదు, ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా సో ఎమోషనల్గా సో మంచి బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు, ఎక్కడ ఒకళ్ళు చెప్తే డెసిషన్స్ తీసుకోవడం లేదు, ఒకళ్ళు చెప్తే డెసిషన్స్ మార్చుకోవడం ఎలా అయితే ఎక్కడా లేదండి. సో చాలా చక్కగా మీకు మీరు లైఫ్కి సంబంధించినటువంటి ఒక గోల్స్ని తయారు చేసుకుంటున్నారు. లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ తీసుకొని కంఫర్ట్గా, సో కంఫర్ట్ జోన్లో ఇవన్నీ కూడా మీరు ఆ ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు, ప్లాన్స్ మార్చుకుంటూ ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్ మార్చుకున్నా సరే ఇవి సక్సెస్ అవుతాయి, మార్చుకున్నటువంటి ప్లాన్స్ అనేవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి అందరి గురించి ఆలోచిస్తున్నారండి. అందరి గురించి. సో ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ వస్తున్నాయి డెసిషన్స్లో, ఎందుకు అంటే మీరు ఆలోచిస్తూ ఉన్నారు, మీ person గురించి ఆలోచిస్తున్నారు, మీ పిల్లలకు మ్యారేజ్ అయి ఉంటే మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు, వైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అందరి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అందరూ కంఫర్ట్గా ఉండాలి, ఒక కేరింగ్ ఉంది మీ మనసులో, వాళ్ళ మీద జాగ్రత్త ఉంది, వాళ్ళ ఫ్యూచర్లో ఇలా ఉండాలి, పిల్లలు కంఫర్ట్గా ఉండాలి, బాగా చదువుకోవాలి, మీ person అయితే సో కంఫర్ట్ జోన్లో ఉండాలి, మ్యారేజ్ అయిన తర్వాత ఒక కంఫర్ట్ జోన్లో ఉండాలి అని చెప్పేసి సో ఇలాంటి ఒక థాట్లో అయితే ఉన్నారు, ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. సో దానికోసం అని చెప్పేసి ప్లాన్స్, ఆల్ ఆప్షన్ ప్లాన్స్ అని చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. కెరియర్లో బాగుండాలి, కెరియర్ సక్సెస్ఫుల్గా ఉండాలి సో అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఒక మంచి ప్లాన్స్ అనేవి మీరు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్తుంది. మీరు ఆల్రెడీ ఉన్నారు, సో ఇంకా అది కూడా కంటిన్యూ చేయండి అని చెప్పేసి చెప్తుంది. సో ఛాలెంజెస్ అండి, ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేస్తూ ఉన్నారు. చాలా ఛాలెంజెస్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో ఎప్పుడైతే మీరు డెసిషన్స్ చేంజ్ చేసుకుంటున్నారో సో అది మీ person దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి మిమ్మల్ని అడగొచ్చు, ఎందుకు ఇలా చేంజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో అలాంటి ఛాలెంజెస్ ఏమన్నా వచ్చినా మీరు ఆ ఛాలెంజెస్ని కూడా చాలా సక్సెస్ఫుల్గా ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఒక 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 లీడర్ ఒక సో ఫస్ట్లో మిమ్మల్ని అపోజ్ చేసినా, మిమ్మల్ని వ్యతిరేకించిన తర్వాత మీరు చెప్పేటువంటి ఆ వర్డ్స్ వాళ్ళలో ఒక ఇన్స్పిరేషన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా నమ్ముతూ ఉన్నారు, మీ person అయినా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా తర్వాత నమ్ముతూ ఉన్నారు. సో అది మీ కెరీర్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా బిలీవ్ చేస్తూ ఉన్నారు. సో మీతో పాటు ఒక ఫార్వర్డ్గా ఒక స్టెప్ వేయడానికి, మీరు చెప్పిన వర్డ్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. సో లాంగ్ టర్మ్ థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు థింక్ చేసేటువంటి ప్రతి ఆలోచన కూడా లాంగ్ టర్మ్కి సంబంధించినటువంటి, అంటే ఫ్యూచర్లో మీకైతే ఒక పిక్చర్ ఉంది, ఒక బిగ్ పిక్చర్ ఉంది. ఫ్యూచర్లో ఇలా ఉండాలి, మా person ఎలా ఉండాలి, లేదు మా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా కంఫర్ట్ జోన్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేటువంటి ఒక థాట్ అయితే ఉంది. సో ఒక బిగ్ పిక్చర్ ఉందండి మీ మనసులో, ఒక బిగ్ పిక్చర్ ఉంది. సో దానికి సంబంధించినటువంటి వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. దానికోసమే డెసిషన్స్ అనేవి మార్చుకుంటూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో మీ person కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అర్థం అవ్వకపోవచ్చు, మీరు చెప్పినా అర్థం అవ్వకపోవచ్చు, బట్ అర్థం చేసుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. మీరు చెప్పేటువంటి వర్డ్స్ తర్వాత అయినా సరే వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. సో ఛాలెంజెస్ చాలా, ఇందాక మనం చెప్పినట్లుగా చాలా ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేస్తూ ఉన్నారండి. అవి ఫాస్ట్లో ఫ్యూచర్లో అరేంజ్ అయినా కావచ్చు, లేదు ఫ్యూచర్లో రాబోయేటువంటి ఛాలెంజెస్ కావచ్చు, వాటిని బాగా మీరు మేనేజ్ చేసుకుంటూ ఉన్నారు. కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి, చాలా బాగా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో అదే కాదండి, మీ మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా సో సక్సెస్ అయ్యేటువంటి సో డేస్ అయితే చాలా దగ్గరలోనే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు చెప్పేటువంటి వర్డ్స్ అందరూ కూడా సో నమ్మేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో చిన్న చిన్న డ్రీమ్స్ ఉన్నాయి, సో కలలు కంటూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించి సో ఎలా ఉండాలి, నా ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా చేయాలి అని చెప్పేసి చిన్న డ్రీమ్స్ అయితే ఉన్నాయి మీ మనసులో, ఊహలు అయితే ఉన్నాయి, ఇలా ఊహిస్తూ ఉన్నారు. ఓకే, సో సక్సెస్ అవ్వాలి, ఎలా అవుతుంది? సో చిన్న ఆందోళన, ఎప్పుడైతే డ్రీమ్స్ ఉన్నాయో సో ఒక చిన్న ఆందోళన అనేది మనసులో ఉంటుంది. సో సక్సెస్ అవ్వాలి, ఎలా సక్సెస్ అవుతుంది, ఎలా సక్సెస్ చేయాలి అనేటువంటి ఒక చిన్న చిన్న డ్రీమ్స్ ఉన్నాయి. అది సక్సెస్ కోసం మీరు ఆ డెసిషన్స్ని సో చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో అదే కాదండి, సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో లైఫ్లో మీరు సక్సెస్ అయ్యేటువంటి సో ఛాన్స్ అయితే 100% ఉంది. మీ మనసులో ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ట్రూ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అదే కాదు, సో ఖచ్చితంగా ఒక జర్నీ అయితే ఉండబోతూ ఉంది. So journey in the sense job చేసే వాళ్ళకి ప్రమోషన్స్ రూపంలో అవ్వచ్చు, లేదు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో దేంట్లో అయినా సరే ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండటం అనేది జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా లైఫ్లో హ్యాపీనెస్, హ్యాపీ డేస్ అయితే సో రాబోతూ ఉన్న యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు ఏదైతే కోరుకున్నారో, ఎందుకైతే మీరు డెసిషన్స్ చేంజ్ చేసుకుంటూ ఉన్నారో, అదే మీ లైఫ్ కోసం కానివ్వచ్చు, సో మీ person లైఫ్ కోసం కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్ కోసం కానివ్వచ్చు, మీరు ఏదైతే ఆ డెసిషన్స్ చేంజ్ చేసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా సో ఖచ్చితంగా మీ person కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అర్థం చేసుకొని సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి సో డేస్ అయితే సో దగ్గరలోనే ఉన్నాయి. సో ఖచ్చితంగా అవన్నీ సక్సెస్ అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా సో మేము కోరుకుంటూ ఉన్నామండి. సో అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి దీవెనలు కూడా ఎప్పుడు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలని చెప్పేసి సో మేము కోరుకుంటాం. సో నెక్స్ట్ చాలా క్లారిటీగా ఉన్నారండి. మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తున్నాం. చాలా చక్కని పాజిటివ్ రీడ్ అండి. సో చాలా మెంటల్గా స్టేబుల్గా ఉన్నారు, మెంటల్ క్లారిటీగా ఉన్నారు, మీకు మీరు క్లారిటీగా ఉన్నారు. ఎందుకు డెసిషన్స్ చేంజ్ చేసుకుంటున్నారంటే మీ దగ్గర ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. సో చాలా చక్కగా ఉన్నారు, మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారని ఇందాక మనకి యూనివర్స్ చెప్పింది. సో టారో ద్వారా కూడా అదే ఇన్ఫర్మేషన్ వస్తూ ఉందండి. సో మెంటల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు, మెంటల్గా క్లారిటీగా ఉన్నారు, కొత్త కొత్త ఐడియాస్ చేసుకుంటూ ఉన్నారు. సో సక్సెస్ ఉంది, సక్సెస్ దగ్గరలోనే ఉంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా తెలివితేటలతో ఆలోచించండి. సో యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉందండి. చాలా తెలివితేటలతో ఆలోచించండి. ఈ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం డెసిషన్స్ చేంజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటామో అలా డెసిషన్స్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ చాలా ఎనర్జీ తోటి మీరు ఒంటరి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. చాలా ఎనర్జీ తోటి విన్నింగ్ కోసం వెళ్తూ ఉన్నారండి. చాలా శక్తిని కూడగట్టుకుంటూ ఉన్నారు. చాలా ధైర్యం ఉంది. సో చాలా ధైర్యంతో ముందుకు ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్గా వేస్తూ ఉన్నారు. సో డెసిషన్స్ మారినా పర్వాలేదు, అది అందరికీ అనిపించినా పర్వాలేదు, బట్ విన్నింగ్ మాత్రం కావాలి, చాలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మీరు పోరాడుతూ ఉన్నారండి. ఒంటరి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు ఒక ఇన్స్పైర్డ్ person లాగా మారబోతూ ఉన్నారు. సో మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కానీ, మీ ఐడియాస్ కానీ, సో ఖచ్చితంగా మీరు ఒక స్పిరిట్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఒక ఒక లక్ష్యంతో ముందుకెళ్తూ ఉన్నారు. సో డెసిషన్స్ మారినా పర్వాలేదు, అప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉన్నారు డెసిషన్స్ని. ఒక ఇన్స్పిరేషన్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఎలా అంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా, సో ఎక్స్పెరిమెంట్ లాగా చేస్తూ ఉన్నారు. సో సక్సెస్ అయినా పర్వాలేదు, అవ్వకపోయినా పర్వాలేదు. సో ఖచ్చితంగా ముందుకెళ్దాం, సో ఒక స్టెప్ ఫార్వర్డ్గా ముందుకెళ్దాం అనేటువంటి ఆలోచనతో అయితే సో ముందుకెళ్తూ ఉన్నారండి. సో లాస్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో చాలా కరేజ్ ఉంది, చాలా చాలా ధైర్యం ఉంది. సో మీరు ఎలా అయినా సరే పోరాటం, ఎక్కడ మనం అసలు ఆ పోరాటాన్ని ఆపకూడదు. సో వెళ్దాం, మన లక్ ఎంతవరకు ఉంటుంది, సో మన లక్ 100% చూద్దాం. సో ఎలా అయినా సరే సక్సెస్ అవుదాం, సో ముందుకెళ్దాం ఒక ఫైర్ లాగా. సో ఒక ఫైర్ లాగా ముందుకెళ్తూ ఉన్నారండి. లైఫ్లో డెసిషన్స్ మారినా పర్వాలేదు, అది అందరికీ అనిపించినా పర్వాలేదు. సో ఎక్కడ మన లక్కును టెస్ట్ చేద్దాం, ఎంతవరకు అదృష్టం ఉంది మనకనేది సో కంప్లీట్ మనం టెస్ట్ చేద్దాం అన్నటువంటి ఒక లక్ష్యంతో మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో అదే కాదండి, ఇంకా మీరు ఎప్పుడైతే ముందుకెళ్తూ ఉన్నారో అందరి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక థింక్ చేస్తూ ఉన్నారు, ఒక పాజిటివ్ థింక్ అయితే చేస్తూ ఉన్నారు అందరి గురించి. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ person కానీ ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేటువంటి ఒక మంచి థింక్ అయితే మీరు ఆలోచన అయితే మీరు చేస్తూ ఉన్నారు. సో అది ఖచ్చితంగా యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తుందండి. యూనివర్స్ కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు మీకు అందిస్తుంది. ఒక మంచి లక్ష్యంతో మనం ముందుకెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా సో దైవమైనా మనకు సహాయం చేస్తారండి. సో దాంట్లో మనం ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో మన లక్ష్యం మంచిదై ఉంటే, ఆ లక్ష్యం కోసం మనం పనిచేస్తూ ఉంటే సో ఖచ్చితంగా దైవం సహాయం అనేది మనకి ఎప్పుడూ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా సో మీ యొక్క మంచి లక్ష్యాన్ని మీరు చేరుకోవాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము ఎప్పుడూ కోరుకుంటామండి. ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఛానల్ తరఫు నుంచి సో కోరుకుంటాం. మీ సపోర్ట్ కూడా ఎప్పుడు మా ఛానల్ మీద ఇలానే ఉండాలని చెప్పేసి కోరుకుంటామండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి ఇంకా చాలా రాబోతూ ఉన్నాయండి. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మనకి లాంగ్ వీడియోస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్లీజ్ వాచ్ long videos అండి. సో అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి సో ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. So thank you, thank you for your support. Thank you.